పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని ఇక్కడ ఒకసారి చూడడం అనేది నిజంగా నా అదృష్టం కింద భావిస్తున్నా. ఎందుకంటే ఈరోజు సొసైటీలో ఒక డాక్టర్కి చూస్తే దేవుడు అని భావించే పరిస్థితి నుంచి ఈరోజు పోలీస్ని, లాయర్ని కూడా చూస్తే దేవుడిలా భావించే పరిస్థితులు చాలా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక ఉన్నతమైన ఉద్యోగం చేస్తూ ఒక ఉన్నతమైన ప్రొఫెషన్లో ఉంటూ ఈరోజు సొసైటీకి మంచి చేయాలనుకున్న మీలాంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్కి రెండింటికి కూడా ఒక కోఆర్డినేషన్ లేకపోయినా కూడా మనం ప్రజలకి న్యాయం చేసే పరిస్థితి కనిపించదు. ఈరోజు ప్రజాస్వామ్యంలోనే మెయిన్ పిల్లర్ అయిన మీరు ఈరోజు ఎంత ఎఫెక్టివ్గా మనం వర్క్ చేయగలిగితే ఈరోజు సొసైటీకి అంత మంచి జరుగుతుంది. సొసైటీలో ప్రజలందరూ కూడా ధైర్యంగా, గౌరవంగా బతికే ఒక మంచి పొజిషన్ ఇచ్చే ఆ పొజిషన్లో మీరున్నందుకు నిజంగా ఆ వృత్తి పట్ల మనందరం కూడా గౌరవంగా భావించాలి, గర్వపడే సందర్భం. నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగా, వాళ్ళతో కూడా మాట్లాడా, ఏంటంటే ఎక్కడ మనకి ప్రాబ్లం వస్తుంది. ఈవెన్ ఒక కేసు వచ్చిన తర్వాత murder, rape, whatever it may be జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి, ఛార్జ్ షీట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి కూడా మీ లీగల్ టీం గనక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్టివ్ గా నుంచుంటే ఎందుకు కన్విక్షన్ పడదు? సో డెఫినెట్ గా అక్కడ ఒక చిన్న గ్యాప్ నడుస్తుంది అనేది నాకైతే అభిప్రాయం. అది because both parties వల్ల కూడా ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల ఉండొచ్చు, లీగల్ డిపార్ట్మెంట్ వల్ల కూడా ఉండొచ్చు. ఏదైనా కష్టం వచ్చిందంటే గాడ్స్ గ్రేస్ పోలీసులు గుర్తొస్తున్నారు, సంతోషం, న్యాయం జరగాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉంది. ఇప్పుడు ఏదైనా మనకు జలుబు చేసిన వెంటనే డాక్టర్ ఎలా గుర్తొస్తాడో, మనకి ఏ అన్యాయం జరిగింది అనిపించిన వెంటనే కూడా పోలీసు గుర్తొచ్చే పరిస్థితి వచ్చింది ఈ రోజు. సో గుడ్ సైన్ కింద భావించాలి, దాన్ని కూడా పాజిటివ్ వేలోనే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. సార్ ఏం కేసు అండి, మాకేం తెలుస్తాయండి, ఫోర్ ఈ మధ్య తెలిసింది four ninety eight, three not seven, three not four అంటే మాకు తెలియక ఫటా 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 మీరు సెక్షన్ చెప్తూ ఉంటారు, వాడు అలా ఎర్రమొహం వేసుకొని చూస్తుంటాడు ఎదురుగా ఉన్నవారు. సో ఆ చిన్న పబ్లిక్ తో ఉన్న చిన్న గ్యాప్ ని మీరు వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్ లో వాళ్ళకి చెప్పగలిగితే ఒక ధైర్యం, ఎస్ మా లాయర్ గారు మా గురించి వర్క్ చేస్తున్నారు. ఆంధ్రాకి సెవెంటీ స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ పరిస్థితి కూడా ఏమవుతుందంటే అవి డ్రాగ్ అవ్వటం అవ్వటం అవ్వటం, ఎప్పుడు చుండూరు కేసు, ఎప్పుడు లక్ష్మీదేవపేట కేసు, ఈ రోజుకి కూడా కోర్టులు క్లోజ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. సో నేనేమంటానంటే ఒక స్పెషల్ కోర్టుకి వెళ్ళింది ఒక కేసు అనేసరికి రెగ్యులర్ గా కేసులు ఉన్న పరిస్థితి నుంచి తొందరగా న్యాయం జరుగుతుంది అనే పొజిషన్ కి రావాలి. సో దానికి మనం ఏ రకంగా ప్రిపేర్ అయి ఉండాలి, మనం ఏ రకంగా మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నా ఇవ్వటానికి ఈ రోజు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ దగ్గర నుంచి కూడా అదే కోఆపరేషన్ అడుగుతున్నా. డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్, ఎస్ఐ మమ్మల్ని పిలవలేదు, సిఐ మమ్మల్ని పిలవలేదు అనుకుని మీరు అనుకోవద్దు, వాళ్ళు కూడా మా దగ్గరికి రాలేదు అన్న ఫీలింగ్ వీళ్ళకి ఉండకూడదు. ఒక కేసు విషయంలో బోత్ ఆఫ్ you ఒక మంచి గుడ్ అట్మాస్ఫియర్ లో మనం పనిచేస్తేనే డెఫినెట్ గా మనం మంచి జరుగుతుంది అన్న విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పబ్లిక్ కి సపోర్ట్ చేద్దాం, ప్రజలకి మన మీద ఉన్న నమ్మకాన్ని ఇంకొంచెం పెంపొందించే విధంగా పనిచేసుకుందామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి.